ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయట్లేదంటూ బీఆర్ఎస్ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మండిపడ్డారు. హరీశ్ రావు, కేటీఆర్లు అధికారం కోల్పోయిన అక్కసుతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. స్టేషన్ ఘన్పూర్లో పద్దెనిమిది కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు కడియం ప్రొసీడింగ్ కాపీలు అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నేతలు ప్రజలు, రైతులను అయోమయానికి గురిచేసే ప్రయత్నం చేస్తున్నారని కడియం దుయ్యబట్టారు.
సన్నాలు అమ్ముకున్న వాళ్లకు బోనస్ ఇంతవరకు చెల్లించలేదని నానా రకాలుగా ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ జనగామ జిల్లా కనుక వస్తే జనగామ జిల్లాలో ఎన్ని వేల మంది రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేశాం, ఎంతమంది రైతులకు అమ్మిన వాళ్ళకి ఇప్పటికే డబ్బులు వాళ్ళ అకౌంట్ లో జమ అయింది. ఆ వివరాలన్నీ కూడా జిల్లా కలెక్టర్ దగ్గర, సివిల్ సప్లైస్ వాళ్ళ దగ్గర, అగ్రికల్చర్ అధికారుల దగ్గర ఉన్నాయి. ఎవరికైనా ఏమైనా అనుమానం ఉంటే వాటిని నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.